సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది?
What's wrong? ఇందులో తప్పే ఉంది.
రాంగా రాంగున్నారా? మొగుడుతో గడప దాటానికి ఒకటి పసాల నుంచి ఈ దేశంలో పరాయి మగాన్ని ఇంట్లో తీసుకొస్తానంటావా?
డేటింగ్ అంటే మినిమం నాలెడ్జ్ కూడా లేనట్టుంది మీకెవరికి. డేటింగ్ అంటే వాటేసుకోవడాలు, మంచాలెక్కడాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి దొరలడాలు, పొరడాలు కావు. Dating is just like friendship. కాలేజీలో మనం ఫ్రెండ్స్ తో ఎలా మూవ్ అవుతాం ఇదే అంతే. స్నేహానికి వివాహానికి మధ్య ఉన్న తిన్లేనే ఈ డేటింగ్.
కావచ్చమ్మా, కానీ సమాజం దృష్టిలో అది వ్యభిచారమే. ఒక దేశం మహారాజు పరాయి దేశంలో బానిస కంటా హీనమన్నట్టు ఆ ఫారిన్ కంట్రీలో డేటింగ్ గ్రేట్ కావచ్చేమో కానీ భారతదేశంలో ఇలాంటి వెధవేషాలు ఇస్తే మొహం మీద ఉమ్ము వస్తారమ్మా.
What Ram, మీ చెల్లెలు ఎవరితోనో దొంగచాటుగా రాంగ్ చేస్తుంటే ఫీల్ అవ్వాలి గానీ ఓపెన్ గా చెప్పి పబ్లిక్ గా తిరుగుతానంటే ఫీల్ అవుతారెందుకు? మీరు ఇంకా బీసీ కాలంలోనే ఉన్నారు. మీరు డెవలప్ కారు, డెవలప్ అయ్యే వాళ్ళకి హెల్ప్ చేయరు. మీరు నాకంటే ముందు పుట్టారు కాబట్టి చెప్తున్నాను, నేను ఇతనితో డేటింగ్ చేస్తాను. ఇక నుంచి గెస్ట్ హౌస్ లోనే ఉంటాను. కామన్ సామ్.
ఇదేనండి మా ఇల్లు.
మంది వెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి గానీ డేటింగ్ కాపురం కదా. మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి? అయినా నీ లెవెల్కి ఇల్లు సూపర్. Useless fellow.
అయ్యి బాబోయ్, నన్ను తెగబొగడేస్తున్నారండి. రండి ఇంట్లోకి వెళ్దాం.
రాజ్యం, నొప్పులు తగ్గాయా? ఏది ఆ కాలివు?
అమ్మా.
మా అమ్మ మా నాన్న.
ఏయ్, ఏంటిది?
కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత. అంటే సత్యభామల తన్నదో.
It's so nice. ఇండియాలో అమెరికా చూపించారు.
అమ్మా, శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారి చెల్లెలు, ఫారిన్ లో పెరిగొచ్చింది.
Hello,
Hi
Hi aunty. Hi uncle. You are really great.
hi.
అంతేకాదు, మా అమ్మకు వంట చేసి పెడతాడు, మా అమ్మకు నోట్లో ముద్ద పెడతాడు, మా అమ్మకి పూలు కోసి పెడతాడు, మా అమ్మకి జడేసి కూడా పెడతాడు.
యా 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 యా.
ఇంతటి ఆదర్శవాదా. I like you very much.
అంటే తిట్టేవా?
కాదు, మీ నాన్న నాకెంతో నచ్చాడు.
అయితే నేను నచ్చాలి.
ఎందుకు?
అవన్నీ నా పెళ్ళానికి నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి.
I like you very much. నీలాంటి మగాడంటే నాకెంతో ఇష్టం.
పెళ్ళెప్పుడు చేసుకుంటామ్మా?
పెళ్ళా? It's so funny. ముందు డేటింగ్ అవనివ్వండి.
డేటింగా?
అదేనమ్మా, పెళ్లికి ముందే కాపురం చేసి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటాను అనమాట.
ఉంచుకున్నా పెళ్ళం అవుద్ది, పెళ్లి కాకుండా కాపురం ఎట్టా అవుద్రా?
అది అంతేలేవా, లేటెస్ట్ ఫ్యాషన్.
హాయ్.
పెళ్ళయ్యాక మొగుడు పెళ్ళాలిద్దరూ పడక కొట్టుకు చావకుండా పెళ్లికి ముందే కొట్టుకోవడమో కట్టుకోవడమో తేల్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. బాగుంది బాగుంది బాగుంది.
ఓహోహోహోహో,
మా ఆశీస్సులు ఎప్పుడూ మీకే. మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా?
కాదు అంకుల్, గెస్ట్ హౌస్ లో పెట్టుకుంటాం.
అదేంటమ్మా ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాణ్ణి నీకు అప్పగింతలు చేయాలా?
యా, చాలా బాగా అర్థం చేసుకున్నారే.
చూడమ్మా, నా బిడ్డ చాలా అమాయకుడు, జాగ్రత్తగా చూసుకుంటావు కదూ.
Okay uncle, you don't worry. అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి. ఓకే,
యా, మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వర్ధిల్లాలి.
thank you, bye.
అయ్యి బాబోయ్, మీరెందుకు చదువుతున్నారండి? మీరు అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఏంటి, నేను ఒట్టి మనిషిని కానా? నాకేమైనా కడుపు అనుకున్నావా? Useless fellow.
అబ్బా అట్ట కాదండి, ఒట్టి మనిషి కాదంటే ఒళ్ళంతా బంగారం అని అర్థం. మీరు పని చేశారనుకో అరిగిపోతారా? భలే నవ్వుతున్నారండి.
బెడ్రూమ్ రెడీయా?
రెడీ అండి, రండి.
అయ్య బాబోయ్, ముందే బెడ్రూమ్కి వెళ్తున్నారేంటి? డేటింగ్ కాపురం అంటే ఇదేనన్నమాట. ఫస్ట్ ఫస్టే బెడ్రూమ్ సర్దేస్తున్నారంటే.
నేనే లేస్తూ లేస్తూ పొద్దున్నే నా మొఖం చూపించడం ఎందుకని ఇది పెట్టా. బెడ్ కాఫీ కావాలా, బెడ్ టీ కావాలా, బెడ్ హార్లిక్స్ కావాలా, బెడ్ పాలు కావాలా, ఏది కావాలన్నా చెప్పండి, వేడివేడిగా రెడీగా ఉన్నాయి.
అది
అర్థమైంది. పళ్ళు తోముకుంటానంటారు. క్లోజప్ కావాలా, కాల్గేట్ కావాలా, పెప్సోడెంట్ కావాలా, ప్రామిస్ కావాలా, డాబర్ పళ్ళ పొడి కావాలా, East Godavari special.
Stupid fellow, అది కాదు,
గ్యారంటీగా పేపర్ అయి ఉంటుంది. ఆంధ్రజ్యోతి కావాలా, ఈనాడు కావాలా, వార్త కావాలా, ఆంధ్రప్రభ కావాలా, తెల్లోడు పేపరు నల్లోడు పేపరు, <laughs> అంతే కదా మీకు కావాల్సిందే.
అది కాదు సాంబా,
మీరు లేవకండి, మీకేం కావాలి నేను తీసుకొస్తా కదా.
నేను అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలి. బాత్రూమ్ తెస్తావా?
అయితే ఆగండి, దిగద్దు.
హనుమంతుడు కొండను తెచ్చినట్టు కొంప తీసి నువ్వు బాత్రూమ్ తెస్తావా?
మెల్లగా. అమెరికా కాళ్ళు ఇండియా భూమి మీద నడవడం ఏంటంటే ఇప్పుడు పెట్టండి. వెళ్ళండి. <laughs> గారెలు, పూరి, అట్లు, మీకేం కావాలో తినండి.
ఇన్నా
మీకోసమే
ఇవన్నీ
నేనే చేశాను, కూర్చోండి.
నీకు వంటొచ్చా?
<laughs> మా నాన్న పుణ్యమాని ఆడవాళ్ళకి కావాల్సిన ఏ పనైనా వచ్చు. వంట, వార్పు, కుట్టు, అల్లిక, ముఖ్యంగా భార్య కష్టపడకుండా మసలుకోవడం.
నిజంగా?
శాంపుల్కి మీకు జడేమంటారేంటి? రెండు జడలు కానీ ఒక జడ కానీ. <laughs> అయ్యి బాబోయ్, తెగన వేస్తుందిరా బాబు.
అప్పుడే లాండ్రీ నుంచి వచ్చేసాయా?
నేనే మీ లాండ్రీనండి. రాత్రికి రాత్రి ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసి రెడీ చేశా. మీకేం కావాలో అది వేసుకోండి.
ఏ సాంబా, నువ్వు నాకు నచ్చావురా.
హాయ్. హాయ్ బాబోయ్, నాకు సిగ్గేసేస్తున్నాను బాబు. పాలిష్ చేసి రెడీగా ఉంచాను, మీకు ఇష్టం వచ్చిన జోడేసుకెళ్ళండి.
అయితే నువ్వు రావట్లేదా?
నేను ఇంకెక్కడ మొహం కడిగాను, ఎక్కడ స్నానం చేశాను, ఎక్కడ టీ తాగాను, ఎక్కడ టిఫిన్ తిన్నాను. నేను రావాలంటే ఆలస్యం అవుద్ది, మీరు వెళ్ళొచ్చేయండి.
అంటే పొద్దున్నుంచి నీ పనులేం చేసుకోలేదా?
ఏడిసినట్టుంది. మీ పని కంటే ఈ కోనికేసుగా పని ముఖ్యమా చెప్పండి.
నీ పనులన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే నా పనులకు వాల్యూ ఇచ్చావో అప్పుడే నువ్వు నాకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నావని తెలిసిపోయింది. నిన్ను సెలెక్ట్ చేసుకుని నేను తప్పు చేయలేదని నిరూపించావు. Thanks. నువ్వు వెళ్ళి రెడీ అయిపో, నేను నీకోసం వెయిట్ చేస్తాను. ఏయ్ నిన్నే.
మీరు కళ్ళు మూసుకోండి, తెరిచే లోపల మీ ముందుంటా.
Beautiful location.
అవునండి, భయంకరం సూపర్గా ఉంటుంది.
ఇలా మన ఇద్దరి బల్లకట్టు షికారు నీకేమనిపిస్తుంది?
మూగ మనసులు సినిమాలో సావిత్రి పక్కన ఏఎన్ఆర్లా, ఆపద్బాంధవుడు సినిమాలో మీనాక్షి శేషాద్రి పక్కన చిరంజీవిలా అండి.
యూస్లెస్ ఫెలో, మన ఇద్దరి మధ్య అంతస్తులు తేడా తేవద్దన్నానా?
మీరేమో గుళ్ళో దేవత, నేనేమో గుడికొచ్చే భక్తుడిని, తేడా ఎందుకుండదండి?
అయితే నీ దేవతే నిన్నో కోరిక కోరాలని అనుకుంటుంది.
ఏంటండి?
నువ్వు నాకు నచ్చావు, నేను నీకు నచ్చితే నువ్వు నన్ను I love you అను, దాంతో డిఫరెన్స్ లేకుండా పోతాయి.
అమ్మో, పిడక మట్టి కూడా చేరాలి కానీ పాలరాయిని కాదండి.
ఏడ్చినట్టుంది. డేటింగ్ చేసేది చెమ్మచక్కలు ఆడుకోవడానికి కాదు. మనం ప్రేమించుకోవాలి, ఒకరి మనసు ఒకరు ఇచ్చి పుచ్చుకోవాలి, ఒకరి ఇష్టాన్ని ఒకరు తెలుసుకోవాలి. అంతేగాని నేను పిడకనండి మీరు తడికండని మెట్ట వేదాంతం చెప్పడానికి కాదు. ప్రేమ కబుర్లు చెప్పుకోవాలి. చెప్పు I love you.
అయ్యి బాబోయ్, నాకు సిగ్గేస్తుందండి.
యూస్లెస్ ఫెలో, గడబొంగులా పెరిగావు, ఇంకా సిగ్గేంటి?
ప్రేమకు పొడుగుతో సంబంధం ఏంటండి?
ఇప్పుడు I love you అని చెప్తావా లేదా? I love you అని చెప్తావా లేదా? నా అందం భరించలేనంత చండాలంగా ఉందనేగా నువ్వు కళ్ళు మూసుకున్నావు. ఇక్కడ ఇంకా నేనెందుకు? నువ్వు అలాగే మూసుకో, నేను వెళ్ళిపోతా.
రక్షించండి,
అయ్యో,
రక్షించండి, నాకు ఈత రాదు బాబోయ్, నాకు ఈత రాదండి బాబోయ్, కాపాడండి బాబోయ్,
అతనికి ఈత రాదట. దూకవయ్యా.
నాకు ఈత రాదమ్మా.
మరి బలకట్టు ఎందుకుంటావు?
నాకు ఈత వచ్చని అడిగారా?
Useless fellow.
నాకు ఈత రాదు.
అయ్య బాబు, నన్ను రక్షించండి.
సాంబా, ఏమైంది?
అయ్య బాబోయ్, మీకు ద్రోహం చేశానండి, నన్ను క్షమించొద్దు, చంపేయండి చంపేయండి. నన్ను నమ్మి మీ ఇంట్లో స్థానం ఇచ్చినందుకు మృగంలా మీ మానం దోచుకున్నాను. మీకు కంచిగా ఉండి రక్షించాల్సింది పోయి మిమ్మల్ని మోసం చేశానండి.
Useless fellow, don't get excited. దీంట్లో నీ తప్పెంతుందో నాది అంతే ఉంది. నా అనుమతి లేకుండా నా ఒంటి మీద చెయ్యగలవా? చంపేను. డేటింగ్ లో ఇవన్నీ కామన్, ఫీల్ అవుకో.
మా అమ్మ మీద ఒట్టండి, ప్రమాణ సాక్షిగా నేను కావాలని చేయలేదండి.
అయ్యో, వాట్స్ that non sense. నువ్వు నాకు కాబోయేవాడివి కదా, ఇందులో తప్పే ఉంది. నువ్వు నాకు నచ్చావు, బీ హ్యాపీ. ఇది గుర్తు తెచ్చుకుని బాధపడే విషయం కాదు, సంతోషపడే విషయం. Come on Samba, be happy, forget it. Useless fellow. Thank you.
అట్ట సుతారంగా ఊతారే, సుడిగాల్లో ఊదండి, దెబ్బ కొవ్వె తెగిరిపోవాలా? అమ్మా శిరీష,
ఏమా?
ఈ మంచిని తీసుకోమ్మా. ఏమిటమ్మా?
నథింగ్.
డాక్టర్ ఒకసారి.
ఏమ్మా, ఆయిల్ ఫుడ్ ఏమన్నా తిన్నావా? ఓసారి ఇలా వస్తారా? She pregnant.
పక్కకి వెళ్ళి చెవులు కొరకాల్సిన అవసరం ఏముంది? నాకు స్టమక్ అంతేగా. పబ్లిక్గా చెప్పొచ్చుగా. ఎయిడ్స్ క్యాన్సర్లా దాస్తారేంటి? డేటింగ్ చేశాను, ఇతనితో ఉన్నాను. కాపురం చేస్తే కడుపు రాక కలరా వస్తుందా? ఒక వింతలా రియాక్ట్ అవుతారేంటి? గొడ్రాలు కాకుండా తల్లి నేనందుకు కంగ్రాట్స్ చెప్పాలి గాని కంగారు పడతారెందుకు? పూలు పూసాక పళ్ళు, నెల తప్పాక వేవిళ్ళు, it's so common. Samba, నా బర్త్డేకి ఈ బిడ్డని నీ గిఫ్ట్గా ఇస్తున్నాను. What yeah, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు. నా కక్కొచ్చింది ఆగలేదు, కళ్యాణం రాలేదు ఆగింది. That's all.
Yeah, కళ్యాణం కూడా ఎందుకు ఆగుద్దులేమ్మా, జరిపిద్దాం. పెళ్లి కాకముందే మాకు మనవండ బోనస్గా ఇస్తున్నావు. వెరీ గ్లాడ్, వెరీ గ్లాడ్ కదే రాజ్యం.
యా, మొగుడు పెళ్ళాలు కాకుండానే తల్లిదండ్రులు అవుతున్నారు.
యా.
ఇంకా ఆలస్యం ఎందుకు? వెళ్ళే మొగుడు పెళ్ళాలను చేసేద్దాం. తాంబూలాలు మార్చుకుంటే లగ్నం పెట్టుకోవచ్చు. మీరేమంటారు?
మకర లగ్నం, కుంభలగ్నం. ఇంకా 4 నెలల దాకా ముహూర్తాలు లేవండి.
అదేమిటండి?
మధ్యలో మూఢాలు శూన్యమాసాలు ఉన్నాయి కాబట్టి.
నో ప్రాబ్లం. 4 నెలలు కాకపోతే 6 నెలలు దాకా ఆగండి. పెళ్లి మాత్రం తన ఇష్ట ప్రకారమే జరగాలని అంకుల్ చెప్పారు కాబట్టి అలాగే జరగనివ్వండి.
ఏమండి, ఇప్పటికే అమ్మాయికి మూడో నెల.
4 నెలలు ఆగితే 7వ నెల అవుతుంది అంతేగా. లేకపోతే నాకు పెళ్లి అవ్వలేదని నా కడుపు ఎవడన్నా లాకెళ్తాడా? నా కడుపు నా దగ్గరే ఉంటుంది, పైగా మోసేది నేను. కాకపోతే కొంచెం సైజు పెరుగుంటుంది. ఏమంటా సోమశివరావు?
మీరు చెప్పిందే రైటు, మీ వెనకాలే రైటు.
పెళ్ళంటే నూరేళ్ల పంటరా. కత్తెరలోనూ మూడాల్లోనూ చేసుకుంటే జీవితంలోనూ కత్తెరలు మూడాలు వస్తాయి, తెగతెంపులైపోతాయి. అదే వద్దు పంతులు గారు, కాస్త ఆలస్యమైనా మంచి ముహూర్తం చూడండి.
అలాగేనమ్మా. మాతర్నమామి కమలే కమలాయ దాక్షే శ్రీ విష్ణురుద్కమల వాసినే విశ్వమ.